సార్ నమస్తే సార్. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తాం రాజకీయాలన్నీ కూడా. ఈరోజు ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎవరైతే nara lokesh గారు yuvagalam మొదలుపెట్టి నేటితో దాదాపు ముగిపోతుంది. ఇన్ని రోజుల నుంచి కూడా మీరు చూస్తూ ఉన్నారు yuvagalam padayatra అనేది, మరి ఎలా జరిగింది అనుకోవచ్చు అంటారు? అసలు దీనివల్ల ఏమైనా మార్పులు జరుగుతాయంటారా రేపు ఎలక్షన్ అని చెప్తారు?
సార్ నమస్కారం సార్. ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో దీర్ఘకాలికంగా ప్రజా సమస్యలపై ప్రజల కోసం పోరాటం చేసే ప్రతి నాయకుడు కూడా మొదటగా ఎంచుకునేది ప్రజల చెంత చేరటానికి పాదయాత్ర మాత్రమే. మనకు స్వాతంత్రానికి ముందు కూడా గాంధీ గారు ఇదే పాదయాత్రను ఎన్నుకోవటం జరిగింది. తర్వాత అద్వానీ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు రెండు స్థానాలకు పరి పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీని రథయాత్ర ద్వారా ప్రజలకి దగ్గరికి తీసుకుని వెళ్ళినటువంటి మహనీయుడు లాల్ కృష్ణ అద్వానీ గారు. తరువాత రాజశేఖర రెడ్డి గారు కూడా సుదీర్ఘమైన పాదయాత్రను ఎన్నుకోవటం, ఆయన ముఖ్యమంత్రిగా కావటం, అలానే ముఖ్యమంత్రి వర్యులు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా దీర్ఘకాలికంగా పాదయాత్రలు రావటం, ప్రజలను విశేషంగా ఆకర్షించటం, నూట యాభై ఒక్క సీట్లతో బలీయమైనటువంటి పార్టీగా తీసుకుని వెళ్ళటం, ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. అయితే nara lokesh గారు కూడా ఒక పాదయాత్ర ప్రజాస్వామ్యంలో ఆయన ఎన్నుకున్న దాన్ని హర్షించదగ్గది. ఆయన అందరికన్నా ఎక్కువగా ఇంచుమించుగా నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాలలో నూట యాభై అసెంబ్లీ స్థానాలు కవర్ చేస్తూ నాలుగు వందల రోజుల నుంచి నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర, కుప్పం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ఆయన మహాపాదయాత్ర, ఏ నాయకుడు కూడా సాహసించినటువంటి సుదీర్ఘ పాదయాత్రకి శ్రీకారం చుట్టాడు. దాన్ని అభినందించదగ్గ విషయం. చాలామంది కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక భాషను మాట్లాడుతున్న చాలా బాధాకరం. పప్పు నాయకుడు అంటున్నాడు. పప్పు నిప్పో ప్రజలు నిర్ణయిస్తారు. ఏ పార్టీ కూడా పుడుతూనే ఒక్కసారిగా అధికారంలోకి రాదు. ఒకేసారి అధికారంలోకి వస్తే అది దీర్ఘకాలికంగా ఉంటుందని అనుకోవటానికి ఆస్కారమే లేదు. నూట యాభై ఒక్క సీట్లతో ఒక్కసారి విజయకేతనం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వర్యులు బహుశా అదే ఆయనకి మొదటి చివరి అధికారం కావచ్చు. కానీ nara lokesh గారు ఒక చక్కటి భాష ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నాడు, ప్రజా సమస్యలను ఆవలింపు చేసుకుంటున్నాడు, ప్రజల చెంతకి వెళ్తున్నాడు, రైతుల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి, మహిళల దగ్గరికి, చేనేత కార్మికుల దగ్గరికి, రిక్షా వర్కర్స్ దగ్గరికి, హమాలీల దగ్గరికి, ఇంచుమించుగా ప్రతి వర్గాన్ని కూడా చాలా ఓపికగా ప్రశాంతంగా వాళ్ళ మాటలు వింటమే కాకుండా ఆయన పూర్తిగా ఒక నోట్బుక్ తయారు చేశారు. ఇంతవరకు ఏ నాయకుడు కూడా చేయనటువంటి ఒక నోట్బుక్ విధానాన్ని తయారు చేసుకొని వాళ్లకు వెను వెంటనే సమాధానం ఇవ్వటం, కొన్ని కుటుంబాలను పార్టీ పరంగా ఆదుకోవటం, కొన్ని మేము వస్తే ఈ విధంగా తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఒక నోట్బుక్గా, ఒక క్రమశిక్షణ గల నాయకుడిగా, ఒక విధి విధానం గల నాయకుడిగా, ఒక దీర్ఘకాల దీర్ఘకాలంలో దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి మహాయాత్ర, మహాపాదయాత్ర ఇంచుమించుగా నాలుగు వందల రోజుల పైన ఆయన చేసినటువంటి యుక్త వయసులో ఉండి చిన్న పిల్లవాడిని పెట్టుకొని భార్యను, కుటుంబాన్ని, తల్లిదండ్రులు కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తుకు చేసినటువంటి సుదీర్ఘ పాదయాత్ర ముగింపు సందర్భంగా nara lokesh గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి పాదయాత్ర. పాదయాత్ర మొదటిలో కొద్దిగా తక్కువగా వచ్చినప్పటికీ పాదయాత్ర జరుగుతూ ఉన్నప్పుడు, పాదయాత్ర ముందు చొచ్చుకొని పోతున్నప్పుడు జనం యొక్క హృదయాన్ని తట్టిన మాట వాస్తవం. జనం ఊహించిన దానికన్నా ఎన్నో రెట్లుగా, వందల రెట్లుగా జనం విపరీతంగా, నాకు తెలిసి రాజమహేంద్రవరంలో లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే రాజమహేంద్రవరం ఈనిందా ఆ గోదావరమ్మ తల్లి మీద ఆ జన నడక చూస్తుంటే ఒక ఒక సునామీలాగా ఉంది. ఇది అధికార పార్టీ అధికార పార్టీకి జీర్ణించుకోలేకపోతున్నారు. అధికార పార్టీ ఇప్పటికే షేక్ అవుతున్నారు. ఏది ఏమైనా ప్రజాక్షేత్రంలో nara lokesh బాబు గారు ఎన్నుకున్నటువంటి యాత్ర చాలా అద్వితీయంగా, చాలా సక్సెస్ఫుల్ అయిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయన అన్ని వర్గాలకు దగ్గరయ్యారు. ఆయన దీర్ఘకాలం పాటు ఈ రాష్ట్ర అవసరాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ప్రజానీకం పడుతున్న ఇబ్బందుల గురించి కానివ్వండి, ఈ రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానివ్వండి, ఈ రాష్ట్రాభివృద్ధికి ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందో ఒక ఆకలింపు చేసుకోవటానికి ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఇది దిగ్విజయమైనది. భవిష్యత్తులో తిరుగులేనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఎక్కడ చూడండి, ఎక్కడ కూడా ఏ వ్యక్తి పైన కూడా అసభ్యకరంగా కానివ్వండి, లేదా ఒక పర్సన్ని టార్గెట్ చేస్తూ అబ్యూజ్గా మాట్లాడటం కానీ లేదు. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా సుదీర్ఘకాలంగా ముందుకు వెళ్ళాడు. ఈయన ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక గొప్ప లీడర్ కాబోతున్నాడు.